అయితే మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఏకైక గ్రామము బోసి గ్రామము. ఇక్కడ ఆదర్శ గ్రామం అన్న మాట. ఎందుకంటే ఒకే ఒక ఊరు ఒకే ఒక గణనాథుడు అనే పేరు మీద ఇక్కడ కర్ర వినాయకుడిని కూర్చోబెట్టి ఆ గ్రామంలో ఉన్నటువంటి చిన్నారుల నుంచి పెద్ద ముస ముసలి వాళ్ళకు నిండు నూరేళ్ల ముసలి వరకు ప్రతి ఒక్కరు భక్తి శ్రద్ధలతో ఇక్కడ పూజ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మన అభిలాష అభినవ్ మేడం గారు, కలెక్టర్ గారు ఈ కార్యక్రమానికి అక్కడ అంటే బోసి గ్రామానికి విచ్చేసి అక్కడ ఉన్నటువంటి మన పురాతన శివుని శివుడి గుడికి అక్కడ వెళ్ళి అక్కడ పూజ చేసి ఇక ఈ కర్ర వినాయకుడిని అక్కడ దర్శనం చేసుకుని గణ గణపతి పూజ కార్యక్రమాన్ని నిర్వహించి అక్కడ ఈ హారతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మేడం గారితో పాటు అడిషనల్ కలెక్టర్ మన హైబత్ ఫై ఫైజన్ గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ అయినటువంటి మన సంకీర్తన్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా గ్రామ మాజీ వీడీసీ, అదేవిధంగా మన గణపతి అధ్యక్షుడైనటువంటి ఉత్తమ్ భాలేరావు గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ సింధే ఆనందరావు పటేల్ గారు, జడ్పీ వైస్ చైర్మన్ సాగర్బాయ్ బాషెట్టి రాజన్న గారు, అదేవిధంగా వీడీసీ అధ్యక్షులు మన బాలాజీ అన్న గారు, గ్రామ పెద్దలందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ కలెక్టర్ గారితో పాటు హారతి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా కలెక్టర్ గారు మాట్లాడుతూ ఏదైతే ఒకే గ్రామము ఒకే గణపతి అని అందరూ చిన్నపిల్లల నుంచి నిండు నిండు నూరేళ్ల ముసలి వారి వరకు ప్రతి ఒక్కరు భక్తి శ్రద్ధలతో ఈ విధంగా ఇక్కడ పూజ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ బోసిని అందరూ ఎగ్జాంపుల్గా తీసుకొని ప్రతి గ్రామంలో ఇదే విధంగా సేవా కార్యక్రమాలు, అదేవిధంగా గణపతి యొక్క పూజ కార్యక్రమాలను నిర్వహించాలని అక్కడ తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ మేడం గారికి అదేవిధంగా వచ్చినటువంటి కలెక్టర్లకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే బోసి గ్రామం అంటేనే అందరికీ ఆదర్శ గ్రామం కాబట్టి ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉండి ఈ గణనాథుని యొక్క శోభయాత్రను కూడా అందరూ కలిసి ఆనందంగా జరుపుకోవాలని తెలపడం జరిగింది. అక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కలకు దాదాపు పదకొండు రోజుల కాలం పాటు అన్నదాన కార్యక్రమాన్ని, అదేవిధంగా వివిధ మహారాష్ట్ర చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా అక్కడ భక్తులు వస్తారు కాబట్టి అన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
అక్కడ మహిళలకి అందరికీ నమస్కారం. ఇక్కడ జెంట్స్ అందరికీ నమస్కారం. బోసి గ్రామం నుంచి వచ్చేసిన అందరికీ ఇది ఎంత మంచిగా కార్యక్రమం ఏర్పాటు చేశారు, అందుకు మీ కమిటీ వాళ్ళకి, ఇక్కడ వచ్చేసిన మన ఏఎంసీ గారికి, నాతో పాటు వచ్చేసిన అడిషనల్ కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి వచ్చిన అందరూ ఆఫీసర్స్ కి, నా తరఫు నుంచి మీడియా మిత్రులకి కూడా చాలా చాలా నమస్కారం. ఇంకా గణేష్ ఉత్సవంకి చాలా చాలా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నిర్మల్ జిల్లాకి ఒక ప్రత్యేకతగా ఉంటుంది, ఒక స్పెషాలిటీ ఉంటుంది. హైదరాబాద్ లో మన గణేష్ ఫెస్టివల్ ఎంత ఘనంగా జరుపుతున్నారు, పక్కన మహారాష్ట్రలో కూడా ఎంత ఘనంగా జరుపుతున్నారు, నిర్మల్ జిల్లాలో కూడా ఆ సేమ్ స్పిరిట్, ఆ సేమ్ ఉత్సాహంతో నిర్మల్లో ప్రతి గ్రామంలో, ప్రతి డివిజన్లో మన గణేష్ ఉత్సవం ఘనంగా జరుపుతున్నాము. చిన్న గ్రామం, పెద్ద గ్రామం, మున్సిపాలిటీ అన్ని చోట గత నాలుగు ఐదు రోజుల నుంచి అందరూ గణేష్ ఉత్సవంలో బిజీ ఉన్నారు. రీసెంట్ గా మన నిర్మల్ జిల్లాలో ఫ్లడ్ కూడా రావడం జరిగింది. గోదావరి చాలా హై మార్కులు రావడం జరిగింది. కానీ మళ్ళీ ఇప్పుడు చూస్తేనే మన ఫ్లడ్ సిచ్యువేషన్ అవన్నీ తగ్గిపోయింది. ఇప్పుడు వర్షం కూడా లేదు. మళ్ళీ అందరూ ఇది సేమ్ ఉత్సాహంతో గణేష్ పూర్తిగా పూజ చేస్తున్నారు అంటే ఇది చూసి నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకా మీకు చాలా చాలా కృతజ్ఞత తెలుపుతున్నాను. ఎందుకంటే ఇది ఒక చరిత్ర, నిర్మల్ జిల్లాకి ఒక చరిత్ర ఉంది. మీ అందరూ ఇది చరిత్ర నిలబడి పెడుతున్నారు అంటే చాలా చాలా ధన్యవాదాలు. మీ గ్రామంలో కూడా ఇది సేమ్ చరిత్ర చాలా సంవత్సరాల నుంచి నడపడం జరిగింది. నాకు ఇందాక చెప్పడం జరిగింది, nineteen sixty three nineteen sixty three నుంచి గ్రామంలో ఒకటే గణపతి మూర్తి పూజ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం అన్ని మతం వాళ్ళు, అన్ని కులం వాళ్ళు ఇక్కడ వచ్చి ఇదే ఆలయంలో పూజా ప్రమాదం ప్రణామం అన్ని చేస్తున్నారు. ఇది చాలా చాలా సంతోషంగా విషయం ఉంది. సో నా తరపు నుంచి మీ గ్రామంకి కూడా చాలా చాలా ధన్యవాదాలు, ఇంకా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇది వచ్చి గణేష్ ఉత్సవంలో మీరు మంచిగా ఉండాలి, మీ ఫ్యామిలీస్, మీ కుటుంబం అందరూ మంచిగా ఉండాలి అది కోరుతున్నాను. బోసి గ్రామంలో చిన్న చిన్న ఏదో రిక్వైర్మెంట్స్ ఉన్నాయి, నాకు మీ గ్రామ ఊరు వాళ్ళు ఇక్కడ చెప్పడం జరిగింది. రీసెంట్ గా ఒక స్కూల్లో కూడా ఒక కంపౌండ్ వాళ్ళు అవన్నీ కూడా రిక్వైర్మెంట్ ఉన్నాయి, నాకు వీడియో అవన్నీ కూడా చూపడం జరిగింది. అవన్నీ మన శాంక్షన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ గ్రామంలో ఎప్పుడైనా మనందరూ అందుబాటులో ఉంటాం. మన అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి చిన్న గ్రామం, పెద్ద గ్రామం అలాంటి ఆలోచన ఏం లేదు. ఎక్కడైనా ఏం అవసరం ఉంటే మన డెఫినెట్ గా అందుబాటులో ఉంటాం. మన గవర్నమెంట్ తరఫు నుంచి కూడా చాలా చాలా సపోర్టివ్ గా ఉంటది. సో మన కాంగ్రెస్ ప్రభుత్వం తరఫు నుంచి కూడా ఎక్కడైనా ఏం అవసరం ఉన్నాయి కలెక్టర్స్ కి చెప్పడం జరిగింది. ఎక్కడైనా ఏం అవసరం ఉన్నాయి మీరు డెఫినెట్ గా గవర్నమెంట్ కి చెప్పాలి. సో అదే విధంగా మనం ముందుకు పోతున్నాము. మీ బోసి గ్రామంలో ఇక్కడ రావడం జరిగింది, చాలా సంతోషంగా ఉంది. మీకు మళ్ళీ ఒకసారి వేదిక నుంచి ధన్యవాదాలు. మీ కమిటీ వాళ్ళకి.